డయాబెటీస్ ఉన్నవాళ్ళు డైట్తో బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎలా మేనేజ్ చేయొచ్చు అంటారు?
ఇప్పుడు చాలామందికి డయాబెటీస్ అనేది చాలా కామన్గా అందరికీ వస్తుంది. ఇప్పుడు చూసినట్టయితే మనకి ఏజ్ వల్ల కావచ్చు, లేకపోతే చాలా ఫ్యాక్టర్స్ ఉంటున్నాయి. డయాబెటీస్ అనేది కామన్ అయిపోయింది అందరికీ. కాబట్టి ఇప్పుడు ఆ డయాబెటీస్ వచ్చిన తర్వాత అది మేనేజ్మెంట్ అనేది కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది ఇప్పుడు అందరికీ. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ఇవన్నీ. అంటే ఇప్పుడు డయాబెటీస్ అంటే ఇప్పుడు జస్ట్ డైట్ ఒక్కటే మనం ఫాలో అయిపోతే సెట్ అయిపోతుంది అన్నట్టుగా ఉండదన్నమాట. ఫుడ్ హ్యాబిట్స్తో పాటు లైఫ్ స్టైల్ కూడా ప్రాపర్గా ఉండాలి. ఫస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలన్నమాట. సింపుల్ టిప్ ఏమి ఇవ్వచ్చు డయాబెటిక్ పేషెంట్స్కి అందరికీ అంటే, మీరు జస్ట్ ఒక మీల్ స్టార్ట్ చేసే ముందు, లైక్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏదైనా స్టార్ట్ చేసే ముందు just 1 cup of vegetable salad తీసుకొని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మీరు అట్లా తీసుకున్నట్టయితే మీకు ఏమవుతుందంటే, మీరు ఈవెన్ ఇప్పుడు సింపుల్ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా కానీ ఈజీగా ఫాస్ట్గా గ్లూకోజ్ అనేది బ్లడ్లోకి రిలీజ్ అవ్వదన్నమాట. Because fibre ఉంటుంది కాబట్టి it will help in slow release of glucose into blood. ఇప్పుడు మీకు డయాబెటీస్ అనగానే ఫస్ట్ తీసుకోవాల్సింది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. అట్లా అని చెప్పి కంప్లీట్గా డైట్లో మొత్తం 3 times a day complex carbohydrates తీసుకుంటూ ఎవ్రీడే అదే తీసుకుంటే మీకు డెఫినెట్గా మళ్ళీ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తుంటాయి. ఎందుకంటే అందులో ఇన్సాల్యుబుల్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల కంటిన్యూస్గా అవే తీసుకోవడం వల్ల మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. కొలోన్ క్యాన్సర్స్ కానీ, కాన్స్టిపేషన్, గట్ హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. కాబట్టి జస్ట్ ఇప్పుడు మీరు ఏది తీసుకున్నా కానీ, ఇప్పుడు రైస్ తీసుకోవచ్చు, చపాతీ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు మీరు. అంటే జస్ట్ ఒక సీరియల్ ఎక్స్చేంజ్లో తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు ఒకవేళ లంచ్లో రైస్ తీసుకుంటే డిన్నర్లో చపాతీ తీసుకోవాలి అట్లా. లేకపోతే జస్ట్ 1 కప్ ఆఫ్ రైస్ తినేసి కొంచెం చపాతీస్, 1 or 2 chapatis అట్లా మీరు కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు లేకపోతే బ్రేక్ఫాస్ట్లో మీరు ఓట్స్ తీసుకొని ఏమైనా హోల్ గ్రెయిన్స్ అట్లా, లంచ్లో రైస్ తీసుకొని డిన్నర్లో చపాతీస్ ఏమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ ఒకటి తినచ్చు ఒకటి తినద్దు అని అట్లా ఏమి ఉండదన్నమాట. అన్నీ తింటూ కూడా డయాబెటీస్ మేనేజ్ చేసుకోవచ్చు మీరు. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మనం చెప్తాము సాల్ట్ అనేది తగ్గించుకోవాలి డైట్లో. సోడియం అనేది మనకి చాలా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఫుడ్లో కూడా చాలా ఫుడ్లో సోడియం అనేది హై క్వాంటిటీస్లో దొరుకుతుంది మనకి. కాబట్టి సోడియం రిక్వైర్మెంట్స్ మనకి బాడీలో మీట్ అవ్వడానికి ప్రాబ్లమ్ అనేది ఎక్కువ ఉండదు. అంతేకాకుండా మనం ఇప్పుడు మళ్ళీ కుకింగ్లో కూడా యాడ్ చేసుకుంటాం కదా సాల్ట్ అవన్నీ. ఇప్పుడు దాంట్లో నుంచి కుకింగ్లో మనం ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకుంటే సోడియం కంటెంట్ హై అవ్వడం వల్ల ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళకి ఆల్రెడీ కిడ్నీస్ పైన లోడ్ ఎక్కువ పడుతుంది కదా. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ కిడ్నీస్ పైన లోడ్ ఉన్నప్పుడు మనము ఇంకా ఎక్కువ సాల్ట్ తీసుకుంటే కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
డయాబెటీస్ ఉన్నవాళ్ళు బెల్లం తినొచ్చంటారా?
బెల్లం అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు కదా షుగర్ పేషెంట్స్ లైక్ షుగర్ తినము బెల్లం తింటాము ఏం కాదు అని. అట్లా ఉండదు. మీరు ఇప్పుడు షుగర్, హనీ, బెల్లం అంటే బెల్లం, తేనె, చక్కెర 3 అవాయిడ్ చేసేయాలి కంప్లీట్గా. అవి 3 తీసుకోవద్దు. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళకి HbA1c levels కానీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఇవన్నీ నార్మల్గా ఉన్నాయి, కొంచెం మెయింటైన్ అవుతున్నాయి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అని అట్లా ఉంటే డెఫినెట్గా వన్స్ ఇన్ ఎ వైల్ అకేషనల్గా ఇది షుగర్ కానీ బెల్లం కానీ ఏమైనా స్వీట్ లేకపోతే ఏమైనా ఫ్రూట్, వాళ్ళకి ఇప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, ఇదే ఫ్రూట్స్ తినాలి ఇవి తినకూడదు అని. ఇప్పుడు కస్టర్డ్ యాపిల్ ఉంది, సీజనల్ ఫ్రూట్ అనుకోండి, కానీ ఇప్పుడు ఆ సీజన్లో లైక్ వాళ్ళకి అన్నీ నార్మల్గా ఉంటే అప్పుడు just they can have one custard apple అట్లా అకేషనల్గా. ఇప్పుడు పేస్ట్రీస్ కానీ ఏమైనా తినాలనిపిస్తే కూడా అకేషనల్గా తినొచ్చు అనమాట. అవన్నీ లెవెల్స్ నార్మల్గా ఉంటే అకేషనల్గా తిని దాంతోపాటు మీరు మళ్ళీ డైట్ లైక్ ఎక్కువ ఫైబర్ ఉన్న ఫుడ్, ఎక్కువ లైక్ ఇప్పుడు మీరు హోల్ గ్రెయిన్స్ అట్లా మీరు క్యాలరీస్ మేనేజ్ చేసుకొని ఫైబర్ కంటెంట్ మేనేజ్ చేసుకొని డెఫినెట్గా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ తింటే you can have everything, అట్లా కూడా ఉంటుంది.
అసలు డయాబెటీస్ రాకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు అంటారు?
డయాబెటీస్ రావడానికి ఇప్పుడు చాలా కాజెస్ ఉంటున్నాయండి. అంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మనము లైక్ టైంకి తినడం అనమాట. టైం ఇంటర్వెల్స్ అనేది మ్యాటర్ అవుతాయి. ఇప్పుడు డైలీ ఇప్పుడు ఒక టైం అనేది మెయింటైన్ చేసుకోవాలి. లైక్ బ్రేక్ఫాస్ట్ ఒక సర్టెన్ టైం 8 o'clock అనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 8 o'clock అంటే ఎవ్రీడే 8 o'clockకి తినాలి. కొంచెం అటు ఇటు అంటే 8 to 8:30 ఆ గ్యాప్లో మ్యాక్సిమం 1 hour అటు ఇటు అయితే ఏం కాదు. కానీ మీరు ఒకరోజు బ్రేక్ఫాస్ట్ 8కి తిని, ఒకరోజు 10 o'clockకి తిని, ఇంకో రోజు 12కి తిని, అట్లా మీరు టైం ఫ్రీక్వెన్సీ ఇంటర్వెల్స్ అనేవి ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే డెఫినెట్గా డయాబెటీస్ అనేది కాజ్ అవుతుంది. ఇప్పుడు లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఏదైనా కానీ మీరు టైంకి మెయింటైన్ చేసుకోవాలి డైలీ. ఈ టైంకి లైక్ 8 o'clockకి లంచ్, 8 o'clockకి బ్రేక్ఫాస్ట్ తిని మార్నింగ్, 12 o'clock to 1 o'clock lunch, మళ్ళీ బిఫోర్ 8 డిన్నర్, 7 to 8 మధ్యలో అట్లా ఏమైనా మీరు ప్లాన్ చేసుకుని షెడ్యూల్ అకార్డింగ్ టు that వెళ్ళాల్సి వస్తుంది. ఇర్రెగ్యులర్ టైంలో తినకూడదు అనమాట. అండ్ ఈవెన్ డయాబెటీస్ వచ్చిన తర్వాత మీరు ఫాస్టింగ్ కానీ ఫీస్టింగ్ కానీ చేయకూడదు. అంటే ఓవర్ ఈటింగ్ కానీ అండర్ ఈటింగ్ కానీ చేయకూడదు అనమాట డయాబెటీస్ ఉన్నవాళ్ళు. ఈవెన్ మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఇట్లాంటివి ట్రెండ్స్ అవన్నీ ఫాలో అయితే డెఫినెట్గా డయాబెటీస్ వచ్చేయడానికి ఛాన్స్ ఉంటుంది ఎక్కువ.
డయాబెటీస్ ఉన్న వాళ్ళు రాగి జావా తాగొచ్చు అంటారా?
రాగి జావా అనేది మనము ప్రిపేర్ చేసుకుంటే అది రాగి ఫ్లోర్తో ప్రిపేర్ చేసుకుంటాం. ఈ రాగి ఫ్లోర్కి ఏమవుతుంది అంటే అది రిఫైన్డ్ కదా, ప్రాసెస్డ్ ఉంటుంది కాబట్టి దానికి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా హై ఉంటుంది అనమాట. ఇప్పుడు గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఫుడ్ తీసుకుంటే మనం అది ఎంత ఫాస్ట్గా మనకి బ్లడ్లో గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది అనేది గ్లైసెమిక్ ఇండెక్స్ డిఫైన్ చేస్తుంది. ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఫుడ్ తినాలన్నమాట. హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తింటే వాళ్ళకి షుగర్ స్పైక్స్ ఫాస్ట్గా అవుతూ ఉంటాయి. అందుకని వాళ్ళు బేసికల్గా ఇట్లాంటి రిఫైన్డ్ ఫ్లోర్స్ కానీ రిఫైన్డ్ ఫుడ్ కానీ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం. ఎందుకంటే దానికి గ్లైసెమిక్ ఇండెక్స్ హై ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అట్లానే కాకుండా మీరు చాలామంది చూసినట్టయితే ఇప్పుడు మ్యూసలీస్ కానీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ సీరియల్స్ ఇవన్నీ తింటూ ఉంటున్నారు.
దాంట్లో హోల్ గ్రెయిన్స్ ఉంటాయి, ఇవి ఫైబర్ ఇవన్నీ ఉంటుందని తింటారు. కానీ అది మళ్ళీ ఏమవుతుంది అంటే వాళ్ళు దాంట్లో యాడెడ్ చాలా షుగర్స్ కానీ, సోడియం కంటెంట్ కానీ ఇవన్నీ చాలా హై ఉంటాయి అన్నమాట, ప్రిజర్వేటివ్ కంటెంట్ ఇవంతా. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ న్యాచురల్గా తీసుకుంటేనే బెటరు, న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటేనే బెటరు. రెడీ టు మేక్ కానీ, ఇన్స్టెంట్ ఫుడ్ కానీ ఇట్లాంటి వాటికి మీరు ఎక్కువ స్కోప్ ఇవ్వకుండా, ఇప్పుడు మనం ఏది తిన్నా కానీ ఎట్లా ఉండాలి అంటే తిన్న వెంటనే డైజెస్ట్ అయిపోయేలా ఉండకూడదు అనమాట. తిన్న తర్వాత కొంచెం గ్యాప్ వచ్చి టైం తీసుకోవాలి డైజెషన్కి. అట్లా ఉంటేనే మీకు షుగర్ స్పైక్ అనేది అవ్వకుండా ఉంటుంది.
Thank you doctor Abitha. So చూసారు కదండి ఈరోజు మన డైటీషియన్ చెప్పిన టిప్స్. సో ఇలానే డైట్ ఫాలో అయితే డయాబెటీస్ మేనేజ్ చేసుకోవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.